నూట నలభై ఐదో సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాల ఇరవై ఆరు సెంట్ల పొలం ఉంది.
ఇరవై
ఈ పొలంలో చాకలినాముగా ఉన్నదాన్ని పదమూడు పాయింట్ ఒకటి మూడు ఎకరాలు రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ పెద్ద ఆయన వెంకటరామరెడ్డి కొంటే వాళ్ళకు భాగాలుగా ఆరు మందికి వచ్చినాయి. తర్వాత మిగిలిన పొలం పదమూడు పాయింట్ ఒకటి మూడు ఎకరాలు చాకలి కులానికి చెందిన వాళ్ళకు ఉంది. అయితే ఇందులో మనకు ఈ వైపు రామదాసు కొంత ఆక్రమణలో ఉండి తోట చేసుకున్నాడు. ఆ తోట కూడా చాలా ఏళ్ళ నుంచి పెద్ద చెట్లు అయ్యేంత వరకు కూడా పెంచుకున్నాడు. అయితే ఈ ముప్పై ఐదేళ్ల తర్వాత రీసర్వేలో ఈ విషయం కొంత బయటపడింది. అంటే వాళ్ళ అధీనంలో కొంత పట్టా భూమి ఈయన అధీనంలో ఉందని ఈ దానికోసం ఆయన అర్జీ పెట్టాడు. అర్జీ పెట్టింది చంద్ర సాకలి ఇద్దరు ఇద్దరు కూడా వాళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా అర్జీలు సమర్పించినారు పీజీఆర్ఎస్లో.
చాకలి శంకర్. ఇద్దరు పెట్టారు సార్.
దానిపైన కలెక్టర్ గారు ఒకసారి విచారించి అందరికీ తగిన న్యాయం చేయమని కోరినందువలన ఆల్రెడీ కొలతలు వేసి ఉన్నప్పటికీ తర్వాత ఈ భూమి పైన ఎవరు ఎంత ఉన్నారని రికార్డు చేసినప్పటికీ ఒక అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకొస్తామనే ఉద్దేశంతో ఈరోజు అందరం కలిసి తహసీల్దార్ గారితో పాటు విఆర్ఓతో పాటు అందరము ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ముగ్గురితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక పక్క చాకలి వాళ్ళతోనూ, అట్లాగే రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళతోనూ, అట్లాగే రామదాస్తోనూ అందరితోనూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడిన అనంతరం వాళ్ళు కోరేది ఏమిటంటే మొత్తం ఇరవై ఆరు ఎకరాల రెండు ఆరు సెంట్లను కొలతలు వేసి నాలుగు అద్దులు పెట్టి, ఆ అద్దులు పెట్టిన తర్వాత ఆ వైపు ఎక్కడైతే చాకలి వాళ్ళు ఉన్నారో ఆ వైపు పదమూడు పాయింట్ ఒకటి మూడు ఎకరాలను వాళ్ళకి కేటాయించే విధంగాను, ఈ పక్క పదమూడు పాయింట్ ఒకటి మూడు ఎకరాలను ఈ వెంకటరామరెడ్డి వారసులకు వచ్చే విధంగాను చూడమని తెలియజేయడం జరిగింది. అయితే రామదాస్ ఇంతవరకు కష్టపడి ఆక్రమణలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎంతైతే భూమి వస్తుందో, అంటే ఆక్రమణలో ఇప్పుడైతే ఒకటిన్నర ఎకరా ఉన్నట్టు తేలింది. కానీ దాన్ని మరి ఒకసారి కొలిసి చూపించమన్నారు కాబట్టి మరొకసారి కొలవడం జరుగుతుంది. ఎకరాకు పది లక్షల ప్రకారం చెల్లించే విధంగా వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఎంత వాళ్ళ అధీనంలో ఉంటే అంత పొలానికి ఆయన అభివృద్ధి పరిచినందుకు ఇంకా ఆయనకే అమ్మేలాగా ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. అది ఎంత ఉంటే అన్ని ఎకరాకు పది లక్షల ప్రకారం చెల్లించే విధంగా వీళ్ళు అంగీకరించినారు. ఆయన కూడా అంగీకరించినాడు. అయితే కొలతల కొలతల అనంతరం ఈ విషయాన్ని తేలుతుంది. కొలత ఆయనకు ఎంత వస్తుందనే, రామదాస్కి ఎంత వస్తుందనే విషయంతో
ఎకరా పది లక్షలు అంటే కాదు సార్, ఈ భూమి వాల్యుయేషన్ ఎంత ఉందో అంత సర్వే పెట్టండి సార్.
సరే భూమి విలువ ప్రకారం ఆ రోజు తెలు మళ్ళీ మళ్ళీ కొలిసిన తర్వాత ఎంత అధీనంలోకి వస్తుందో దాన్ని బట్టి వాళ్ళైతే వాళ్ళు మేమే కొంటామని అంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఇరవై లక్షలకు మేమే కొంటాం, ఎంత ఎంత చెప్పింది వాళ్ళు కొంటామనింది, మాకే ఇరవై లక్షలు కట్టమని ఏదో అడిగినారు వాళ్ళు. నేను ఇరవై కాదులే తగ్గించుకోండి అని చెప్పాను. పది లక్షలు ఎకరా పది లక్షల ప్రకారం ఏదో చేసుకోండి అంటున్నాము. కానీ అందరు కలిసి సామరస్యంగా తెంచుకోవడానికి ఇది అవకాశం ఉన్న విషయమే.
పెద్ద కష్టమేం కాదు. ఇంతమంది ఉన్నప్పుడు అక్కడ ఆరు, ఈ ఆరు మంది, అక్కడ నలుగురు, ఇక్కడ ఒకరు, ఒక ఊరు అనవసరంగా ఒక పదహైదు ఇరవై మంది గ్రామంలో ఈ భూ సమస్య పైన తకరారులు పెట్టుకుంటే అవి ఎంత దూరమైనా దారి తీస్తాయి. కాబట్టి అంత దూరం వెళ్ళొద్దండి, సామరస్యంగా పరిష్కరించుకోండి. ఒకరు కొంచెం నష్టం ఉండొచ్చు, ఒకరు కొంచెం కష్టం ఉండొచ్చు, కానీ వీలైనంత వరకు సామరస్యంగా పరిష్కరించుకోవడానికి తహసీల్దార్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వీళ్ళందరినీ కూడా పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత భూమి కూడా కొలతలు వేసి ఈ లోకల్ సర్వేర్ కాకుండా గుంతకల్ డిఐని కూడా పిలిచి సర్వే చేయించడం జరుగుతుంది, మండల సర్వేర్ ఇద్దరితో కూడా. ఆ సర్వే ప్రకారం వీళ్ళందరూ దానికి అందరూ ఓకే అంటే పరిష్కారం ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. సామరస్యంగా కూడా ఫ్యూచర్లో అందరూ కలిసిమెలిసి జీవించడానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.